Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో గోధుమ పిండితో బిస్కెట్లు లోపల గుల్లగా పైన క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి రెండు కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. వీటిని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను తెల్లటి గోధుమ పిండి తీసుకున్నాను. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. చిన్న టీ స్పూన్తో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా అంటే కుకింగ్ సోడా, వంట సోడా, సోడా పొడి అంటాం కదా, ఆ సోడాని పావు టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అరకప్పు చక్కెర వేసుకోవాలి. రెండు యాలకులు వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చక్కెర పొడిని కూడా గోధుమ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా ఒకే కప్పు కొలతలతో తీసుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కరిగించుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నూనె అయితే వేసుకోకూడదు. నూనె వేసుకుంటే గుల్లగా రావు, గట్టిగా వస్తాయి. నెయ్యికి బదులుగా వెన్న కానీ బటర్ కానీ డాల్డా కానీ కరిగించుకొని వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండిని రఫ్ చేసినట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా ముద్దలాగా చేసి చూడండి. ఇలా ముద్దలాగా రావాలి. అలా వచ్చిందంటే పిండి కరెక్ట్గా కలిసినట్టు. ఇలా ముద్దలాగా రాకపోతే మరికొద్దిగా కరిగించుకున్న నెయ్యిని వేసుకొని కలుపుకోండి. ఇలా పిండిని ముద్దలాగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఈ పిండిలోనికి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనము ఈ పిండిలో చక్కెర పొడి వేసాము కాబట్టి నీళ్లు ఎక్కువగా పట్టవు, కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి పైన మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫ్లోర్ పైన కానీ చెక్క పైన కానీ కొద్దిగా పొడి గోధుమ పిండి చల్లుకొని ఈ పిండి ముద్దను పెట్టి చపాతీలాగా కొంచెం మందంగా రుద్దుకోవాలి. ఇలా అర ఇంచు మందం ఉండేలాగా రుద్దుకోండి. అన్ని వైపులా సమానంగా రుద్దుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం మందంగా ఉండేలా రుద్దుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత రౌండ్గా ఉన్న ఒక వాటర్ బాటిల్ మూతను తీసుకోవాలి. ఈ మూతతో ఈ పిండిని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఏ మూత తీసుకున్నా కూడా మీడియం సైజుగా ఉండేలా తీసుకోండి. బిస్కెట్లు ఎక్కువ పెద్దగా లేకుండా మరీ చిన్నగా లేకుండా మీడియం సైజుగా వస్తాయి. ఇలా రౌండ్ బిస్కెట్లలాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా పిండిని మళ్ళీ రుద్దుకొని బిస్కెట్లలాగా కట్ చేసుకోండి. ఇలా పిండి మొత్తాన్ని కూడా బిస్కెట్లలాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసి పెట్టుకోండి. ఇలా అన్నీ చేసుకోవాలి. ఈ మాత్రం మందంగా ఉండేలా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెని కడాయిలో వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె ఎక్కువ వేడి అవ్వకూడదు, గోరువెచ్చగా ఉండాలి. నూనె స్టవ్ పై పెట్టుకున్న తర్వాత దగ్గరుండి చెక్ చేసుకుంటూ ఉండాలి. నూనె గోరువెచ్చగా అయిన వెంటనే స్టవ్ని లో ఫ్లేమ్లోనికి పెట్టుకొని ఇప్పుడు ఇలా వేడి చేసుకున్న నూనెలోనికి మనం చేసి పెట్టుకున్న బిస్కెట్లని ఒక్కొక్కటిగా స్లోగా నూనెలోనికి వేసుకోవాలి. ఇలా నూనెకు సరిపడినన్ని బిస్కెట్లు వేసుకున్న తర్వాత
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
బిస్కెట్లని నూనెలో వేసుకున్న వెంటనే కలుపుకోవద్దు, అవి పైకి పొంగుతూ వస్తాయి. అవి పైకి పొంగుతూ వచ్చిన తర్వాత కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బిస్కెట్లని సన్నటి మంట పైన నిదానంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. అన్ని వైపులా సమానంగా ఫ్రై అవుతాయి. లోపల పచ్చిగా లేకుండా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. నూనె కూడా అసలు పీల్చుకోవు, చాలా బాగా వస్తాయి. బిస్కెట్లని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలానే బిస్కెట్లని రెండో వాయి ఫ్రై చేసుకున్నప్పుడు నూనె గోరువెచ్చగా ఉండాలి. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడే బిస్కెట్లని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటే బిస్కెట్లు పైన ఎర్రగా వస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి. ఇలానే అన్ని బిస్కెట్లు కూడా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. బిస్కెట్లు నూనెలో వేసుకునే ముందు నూనె గోరువెచ్చగా ఉండాలి. నూనెలో వేసుకున్న తర్వాత బిస్కెట్లని వెంటనే కలుపుకోవద్దు, అవి పైకి పొంగుతూ వస్తాయి. అలా వచ్చిన తర్వాతనే బిస్కెట్లని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చెయ్యండి. బిస్కెట్లు లోపలి వరకు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, బిస్కెట్లు గుల్లగా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.